ఓసారి భరద్వాజ మహర్షి యజ్ఞయాగాలు చేసుకుంటూ ఉంటే అక్కడికి ఒక అప్సరస వస్తుంది. ఆమెకి మోహితుడైన భరద్వాజ మహర్షి ఆమెని కలుస్తాడు. అప్పుడు వాళ్ళకి ఒక బిడ్డ పుడతారు. ఆయన ఆయన తపస్సుకి ఆమె ఎక్కడి నుంచి వచ్చిందో అక్కడికి వెళ్ళిపోతుంది. ఇక ఆ బాబుని శివయ్య విష్ణుమూర్తి పిల్లలు లేకుండా బాధపడే ఒక రాజుకి ఇస్తారు. అతని పేరే పరమేశ్వర. ఆయన పేరు మీదనే పరమేశ్వర విన్నాగరం అని ఈ ఆలయం నిర్మించబడింది. ఇంతకీ ఈ ఆలయాన్ని ఎవరు కట్టారు, దీనికున్న స్పెషాలిటీ ఏంటి, ఇప్పుడు మాట్లాడేసుకుందాం. ప్రజెంట్ మనం చూస్తున్న ఈ ఆలయం కాంచీపురంలో విష్ణు కంచిలో ఉంది. దీని పేరే వైకుంఠ పెరుమాళ్ళ ఆలయం అని, శ్రీ పరమేశ్వర విన్నాగరం అని పిలుస్తారు. ఏ ఆలయంలో అయినా స్వామివారు మనకు కూర్చునో, పడుకునో, నిల్చునో దర్శనమిస్తారు. కానీ ఈ ఆలయంలో 3 అంతస్తుల్లో 3 రకాలుగా స్వామివారు కనిపిస్తారు. కానీ పైన అంటే ground floor, first floor, second floor కదా, ఆ సెకండ్ ఫ్లోర్లో నిల్చుని ఉండే స్వామివారి ఆకారాన్ని భక్తులు చూడ్డానికి వీలు లేదు. అలానే ఫస్ట్ ఫ్లోర్లో ఉండే పడుకుని ఉన్న స్వామివారి ఆకారాన్ని కూడా వైకుంఠ ఏకాదశి మాత్రమే దర్శించుకోగలం. అంతేకాదు, గ్రౌండ్ ఫ్లోర్లో ఉన్న స్వామివారిని కూడా కేవలం 3 నెలల పాటే మనం దర్శించుకోవడానికి వీలుంటుంది. అంటే నవంబర్, డిసెంబర్, జనవరి ఈ మాసాల్లో. మిగిలిన సమయంలో ఉత్సవమూర్తిలానే మనకు కనిపిస్తారు స్వామివారు. ప్రస్తుతానికి మనం బయట వైపు ఉన్న గోడని చూస్తున్నాం. ఆలయంలోకి వెళ్ళే అవకాశం లేదు కనుక లోపల ఉన్న చిత్రాలని కేవలం గూగుల్ నుంచి తీసి మీకు ఇక్కడ రెఫరెన్స్ కోసం పెడుతున్నాను. బయట గోడ మీద కేవలం సింహాలు ఇలాంటివే కనిపించినప్పటికీ లోపల మాత్రం విపరీతమైన శిల్పకళ కనిపిస్తుందట. ఆ లోపలి గోడల పైన బ్రహ్మ నుంచి భరద్వాజుడి వరకు పల్లవుల యుద్ధాలు, రాజుగా అభిషేకింపబడడం, ఈ చిత్రాలన్నీ కూడా మనం చూడొచ్చు. కానీ ప్రస్తుతం లోపలికి అలో లేదు కాబట్టి మనం బయట మాత్రమే చూస్తున్నాం. తమిళంలో విన్నాగరంగా పిలువబడేది, సంస్కృతంలో విష్ణుగృహం. దీనికి సంబంధించి మనం ముందు చెప్పుకున్న భరద్వాజుడి కథతో పాటు మరొక కథ కూడా ప్రాచుర్యంలో ఉంది. ఒకానొక కాలంలో ఈ ప్రాంతాన్ని విదర్భ అని పిలిచేవారట. దాన్ని పరిపాలించే రాజు విరోచనుడు. ఆయన పాపకర్మల కారణంగా సంతానం లేనివాడయ్యాడు. అప్పుడు దగ్గరలో ఉన్న కైలాసనాథుడి ఆలయంలో పూజలు చేస్తే శివయ్య విష్ణువుకి సంబంధించిన ద్వారపాలకులు నీకు పిల్లలుగా పుడతారని చెప్పారట. శివయ్య అన్నట్టే విరోచనుడికి పిల్లలు పుట్టి ఎన్నో యజ్ఞయాగాలు చేశారంట. విపరీతమైన విష్ణు భక్తులట. వాళ్ళ భక్తికి మెచ్చి స్వామివారు వైకుంఠనాథుడిగా దర్శనమిచ్చారట. ఇక అప్పటి నుంచి అందరికీ స్వామివారు అలానే దర్శనమిస్తున్నారని చెబుతారు. ఇక మరో కథనం ప్రకారం భరద్వాజుడు అప్సరసని కలిసినప్పుడు కలిగిన సంతానాన్ని పల్లవ రాజైన నరసింహవర్మన్కి ఇచ్చారని, ఆయన పరమేశ్వరవర్మన్ అని పేరు పెట్టుకొని పెంచారని చెబుతారు.
ఆ పరమేశ్వరవర్మన్ పేరు మీదనే పల్లవుల రాజైన రెండవ నందివర్మన్ ఈ ఆలయాన్ని నిర్మించినట్లు చెబుతారు. 108 వైష్ణవ దివ్య దేశాలలో చాలా వరకు కాంచీపురంలో ఉంటాయి. అందులో ఒకటి ఈ వైకుంఠ పెరుమాళ్ ఆలయం. అయితే ఈ కథలు ఎంతవరకు నిజం అని ఆలోచించాలి. విరోచనుడు అనే ఆయన గురించి, విదర్భ గురించి నేను గూగుల్ చేస్తే మహారాష్ట్రలో ఉందని తెలిసింది. అలానే విరోచనుడు అంటే ఎవరో కాదు, ప్రహ్లాదుడి కొడుకు, బలిచక్రవర్తి తండ్రి. మరి ఆయన ఇక్కడ కైలాసనాథుణ్ణి పూజించడం జరిగి ఉండకపోవచ్చు. లేదా మనం చూస్తున్న, మనం వింటున్న విరోచనుడు మరొకరి కూడా కావచ్చు. అలానే భరద్వాజుని కథ కూడా కల్పితమేమో అనిపించక మానదు. మొదటి పరమేశ్వరవర్మనైనా లేదా రెండో పరమేశ్వరవర్మనైనా ఈశ్వరుడి చేత ప్రసాదింపబడితే అది భరద్వాజుని సంతానం అయ్యే అవకాశం చాలా తక్కువగా ఉంటుంది. మరి భరద్వాజుడి గురించి ఎందుకు పల్లవులు చెప్పుకోవడానికి ఇష్టపడ్డారు అని అంటే, ఈ గుడి గోడల మీద ఉన్న బొమ్మల్ని బట్టి బ్రహ్మ నుంచి భరద్వాజుడి వరకు పల్లవులు భరద్వాజుని నుంచి తాము వచ్చామని అనుకుని ఉండొచ్చు. ఆ కారణంగానే ఈ కథ చెప్పుకోవచ్చు. లేదా ఈ భరద్వాజుడు ఇంకెవరైనా అయి ఉండొచ్చు. చివరిగా నా అభిప్రాయం, పురాణం ప్రకారమైన తర్కం ప్రకారమైన ఈ రెండు కథలు నిలబడలేవు. అయితే రెండవ నందివర్మ తన పూర్వీకుల విష్ణుభక్తికి గుర్తుగా ఈ ఆలయాన్ని కట్టించి ఉంటారు. అందమైన శిల్పకళతో, అందులోనూ భాగవత పురాణ ఘట్టాలతో ఉండే ఈ ఆలయాన్ని ఒక్కసారైనా దర్శించాల్సిందే. చివరిగా చిన్న మాట, నేను ఆలోచించగలిగినంతలో, నాకు తెలిసినంతలో నేను ఈ అభిప్రాయానికి వచ్చాను. కానీ అదే సరైనది కాదు అని కూడా నేను చెప్పలేను. ఎందుకంటే మనకు తెలియాల్సింది చాలా ఉంది కనుక ఎవరికి వారే ఆలోచించి అధ్యయనం చేసి ఒక అభిప్రాయానికి రావాలని మనవి. పరాయి మతాలు దాడి చేయడం వలన, ప్రకృతి వైపరీత్యాల వలన ఇప్పటికే చాలా పురాతన ఆలయాలు పాడయ్యాయి. కనుక ఇప్పటికైనా ఉన్న ఆలయాలని బాగు చేసుకుంటూ, బాగున్న ఆలయాలని సందర్శిస్తూ వాటి వెనుక ఉన్న రహస్యాన్ని తెలుసుకోవాలని ఒక చిన్న ప్రార్థన. 30 ఎకరాలలో నిర్మించిన ఈ వైకుంఠ పెరుమాళ్ళ ఆలయం 3 అంతస్తులుగా, ఏ అంతస్తుకు అదే విడిగా, ప్రతిదానికి మెట్లు అవి కూడా కనిపించకుండా ఎంత అద్భుతమైన నిర్మాణ శైలినో కదా. మరి అలాంటి ఆలయాన్ని 56వ దివ్యదేశాన్ని మళ్ళీ దర్శించుకోవాలని కోరుకుంటూ సెలవు.